Q9 న్యూస్కు స్వాగతం. సిరికొండ మండల కేంద్రంలో జరుగుతున్న గ్రామ సభలను మరియు తహసీల్దార్ కార్యాలయాన్ని పరిశీలించిన RDO రాజేంద్ర కుమార్ మరియు తహసీల్దార్ రవీందర్ రావు ఇరువురు గ్రామ సభలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
అంటే సార్,
మరి అది 15 రోజులు వాళ్ళ నోటీసు ఇచ్చినాక 15 రోజుల తర్వాత తొలగియాలి.
ఇవాళ పోయేటోళ్ళం సార్, ఈ ప్రోగ్రామ్ చేసేట్ల కొంచెం అట్లా ఖాళీగా సార్.
నేను అనేది, నేను ఏమంటున్నా అంటే ఎంబడే వెరిఫికేషన్ కాగానే అక్కడే నోటీస్ ఇచ్చే, మళ్ళీ రెండు సార్లు ఎందుకు తిరుగుతారు?
నా ఇంటి నోటీసులు తీసుకుని కొన్ని ఉన్నాయి సార్, తీసినాం, రెడీ పెట్టినాం.
ఇదేనా? రైట్. ప్రభుత్వం మనకు 28వ తారీఖు డిసెంబర్ నుండి ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం ఫామ్స్ తీసుకోవడానికి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే సిరికొండ మండలంలో కూడా 28వ తారీఖు 4 గ్రామ సభలు, 29 4 గ్రామ సభలు, ఈరోజు కూడా 4 గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పర్యవేక్షించడానికి గాను ఈరోజు సిరికొండ మండలానికి రావడం జరిగింది. సర్పంచ్ తండా, తర్వాత కొండాపూర్ గ్రామాలు రెండు కూడా విజిట్ చేశాను. అందరు కూడా చాలా పద్ధతిగా అప్లై చేసుకుంటుండ్రు. సఫిషియంట్ ఫామ్స్ ఉన్నాయి. అందరు కూడా స్టాఫ్ అంతా కూడా డ్యూటీలో ఉన్నారు. వాళ్ళకి గైడ్ చేయడానికి హెల్ప్ డెస్క్ కూడా పెట్టాము. తర్వాత ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. రేషన్ కార్డు లేని వాళ్ళు ఒక వైట్ పేపర్ మీద రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుని దానికోసం కూడా సపరేట్ జనరల్ కౌంటర్ పెట్టాము. చాలా స్మూత్గా జరుగుతుంది, ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు. Thank you.
సిరికొండ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, తేదీ 28/12/2023 నుండి 6/1/2024 వరకు గ్రామాలలో జరుగుతున్నటువంటి 6 పథకాల అమలు కోసం దరఖాస్తు చేసుకోవడానికి గ్రామసభలు ఏర్పాటు చేసి గ్రామసభల ద్వారా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతున్నది. మీకున్నటువంటి అవసరతను, మీకున్నటువంటి అర్హతను బట్టి దరఖాస్తు చేసుకోవలసినదిగా మండల ప్రజలను కోరనైనది. దీని ప్రకారము మండలంలో ఉన్నటువంటి 30 గ్రామాలను లో 15 గ్రామాలు ఎంపీడీఓగా టీం లీడర్గా మరియు ఇంకో 15 గ్రామాలకు తహసీల్దార్గా మేము బాధ్యతలు తీసుకొని ఆ యొక్క గ్రామాలలో ఉన్నటువంటి కార్యక్రమాలలో హాజరవుతున్నాం. కాబట్టి మీకున్నటువంటి ఈ అవసరతల లోపల 6 పథకాలలో చూపిన వాటికి మీరు దరఖాస్తు చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.